Hi friends, welcome back to my channel Manasa Manchikanti. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంకా నేనైతే ఇవాళ టూ డేస్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నా, ఫ్రైడే సాటర్డేది. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు అండి. ఇంకా ఫ్రైడే మార్నింగ్ బాబును పాపను మా ఆయన అయితే స్కూల్కి తీసుకెళ్ళాడు. ఇంకా నేనైతే అలా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. అలా చిన్న బిట్టే వీడియో షూట్ చేశాను. ఫుల్ వీడియో అయితే ఫ్రైడే రోజు నాకు అస్సలు కుదరలేదు తీయటం. ఇలా చిన్న చిన్న బిట్స్ వీడియో షూట్ చేస్తే ఇంకా నెక్స్ట్ డేది ఇది కలిపి అయితే పోస్ట్ చేద్దామని ఇంకా ఇలా చిన్నగా అయితే షూట్ చేశాను. అలా చిన్నగా సెల్ఫీ వీడియో అయితే దిగాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారుగా, రెండు గదులు రెండు ఇల్లులు విడి విడివిడిగా ఉండడం వల్ల ఇంట్లో కూడా దీపం అయితే పెట్టేశాను. ఇంకా మా వాకిట్లో ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను ఏదో రీల్స్ కోసం అలా ప్రిపేర్ చేస్తూ ఇలా చిన్నగా షూట్ అయితే చేశాను. ఇంతకీ ఎలా అనిపించిందో చెప్పండి. గుమ్మాలకు కూడా ముగ్గులు అయితే వేశాను ఫ్రైడే కదా అని, ఇంకా అదే చూపిస్తూ ఉన్నాను ఇక్కడ. ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగింది. ఓన్లీ పూజ వీడియో వరకే తీశాను, ఇంకా ఆ రోజు ఫుల్ వీడియో అయితే తీయలేదు. ఇంకా ఇక్కడ నుంచి చూస్తున్నారుగా నెక్స్ట్ డే వీడియో అయితే స్టార్ట్ అవుతుంది.
వీడియో
పిల్లలకు వచ్చేది హెల్దీ వీక్ స్టార్ట్ అయింది. ఇంకా నేనైతే ఇవాళ క్యారెట్ దోశ అయితే వేస్తున్నాను. ఇవాళ వచ్చేసి క్యారెట్ దోశ. ఇంకా పాపకు వచ్చేసి green colour green vegetable curry పెట్టమన్నారు. ఇంకా చూస్తున్నారుగా పాపకు వచ్చేసి బీరకాయ కూర అయితే చేశాను. గ్రీన్ వెజిటేబుల్ అన్నారుగా, గ్రీన్ ఆకు ఆకు కర్రీ అయినా దాల్ అయినా అన్నారు. ఇంకా కర్రీ ఆకుకూరలు ఏం రాలే, అందుకే వెజిటేబుల్స్ అయితే పెట్టాను. ఇంకా బాక్స్లు అయితే ఇక్కడ రెడీగా ఉన్నాయి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ చేశానండి. అశ్రిత్ అటు నడువా అశ్రిత్, ఏం చూస్తున్నావు? బాయ్. అమ్మాయి చూడండి ముందే వస్తుంది. అశ్రిత్ హాయ్. అశ్రిత్ అశ్రిత్ మ్యామ్కి బాయ్ చెప్పు. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి తీసుకెళ్ళాను. ఇంకా బాబు టూ అవర్సే కాబట్టి ఇంకా అక్కడే ఉండి బాబుని కూడా రిటర్న్ అయితే తీసుకొచ్చాను. ఇంకా వాడు స్కూల్ అయిపోయాక బయటకు వచ్చే వీడియోనే నేను తీసింది. ఇంకా చూస్తున్నారుగా, ఇంకా ఆ రోజు అయితే నేను పెద్దగా స్పెషల్స్ కాకుండా నార్మల్గా చాలా డేస్ అయిందని ఇలా అయితే ప్రిపేర్ చేశాను ఫుడ్ అయితే. హాయ్ అండి, ఇవాళ మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ వెజిటేబుల్ బిర్యానీ అలాగే బంగాళదుంప కూర్మా, ఇంకా ఇక్కడ వచ్చేసి చల్ల చల్లని రైతా. ఇవి వచ్చేసి మా ఇంట్లో స్పెషల్. ఇవి వచ్చేసి వాటర్. చూడండి, మేము గోదావరి రివర్ చూడడానికి అయితే వచ్చేసాము.
దిగుతా.
చిన్నగా ముందుకు పడితే మూతి పగిలిపోద్ది.
Sunset
ఆ, పగులుతుంది, నీకు తెలియదు. అబ్బా చెప్పా.
sunset sunset.
అదేం డాడీ?
ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంకా ఈవినింగ్ అయితే ఫైవ్ అవుతుంది. ఇంకా అప్పుడైతే మేము గోదావరికి అయితే వెళ్ళాము. గోదావరి ఒడ్డుకి. గోదావరి బాగా పెరిగింది కదా, చూడ్డానికన్నా వెళ్ళాము. సన్సెట్ వెళ్తుంది, చాలా బాగా అనిపించింది. ఇంకాస్త ముందు వస్తే బాగుండు అనిపించింది. ఇంకా అక్కడ కూర్చున్నాం, చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. ఇంకా అక్కడ దాకా వెళ్ళాక ఆగుతామండి, ఫొటోస్ రీల్స్ అవి ఇవి అని పిల్లలతో చాలా బాగా టైం అయితే స్పెండ్ చేసాము. ఇక్కడ చూస్తున్నారు వాటర్ కూడా ఫుల్గా ఉంది. ఇంకా పిల్లల్ని తీసుకొని ఎప్పుడు మేము పైనుంచి చూడటమే, ఎప్పుడు స్టెప్స్ ఎక్కి దిగింది లేదు. ఈసారి అయితే స్టెప్స్ ఎక్కి ఆ సగం వరకు అయితే వెళ్ళాం. సన్సెట్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదా. ఇక్కడైతే మా అమ్మాయి స్టిల్స్ అవి ఇవి దిగుతూ ఉంది. ఇంకా అలా సరదాగా అందరు జనాలు కూడా చాలా మందే ఉన్నారు వాకింగ్ కానీ దానికి దీనికి. ఈవినింగ్ అయితే చాలు ఇటంతా కొంచెం క్రౌడే ఉంటుంది. ఇక్కడ చూడండి మా పిల్లలు అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు.
వీళ్ళు ఫోటో షూట్ చేసుకుంటారు. ఫోటో షూట్.
ఏదో ఆ రోజు సడన్గా అనుకున్నాము, వెళ్ళాము అంతే. వాటర్ కూడా చూడండి ఎంత బాగా ఉన్నాయో వాటరు.
డాడీ మెట్లున్నవి.
ఎళ్ళకు, ఇంకా ఎళ్ళకు, ముందుకు వెళ్ళకు.
ఇక్కడ నుంచి కోనాడికి అమ్మట్లే. అవును, ఆ బోట్లు ఎంత మంచిగా ఉన్నాయో కూడా కనబడాలి. బోట్లు కనబడుతున్నాయి కానీ బోట్లు ఎక్కచ్చు, అలా స్నానం చేయొచ్చు డాడీ.
లిటరలీ అటు ఇటుగా ఒక వన్ అవర్ దాకా అయితే ఉన్నాము మేము. ఇంకొంచెం ముందు వెళ్తే సన్సెట్ ఇంకా బాగుండేది. ఇంకా మేము వెళ్ళే టైంకి సన్సెట్ కూడా వెళ్ళిపోతుంది. ఇంకా అలా కాసేపు కూర్చొని ఏదో మాట్లాడుకుంటూ అలా పిల్లలతో వాళ్ళు ఆడుకుంటూ ఉంటే అలా కూర్చొని అయితే ఉన్నాము. అసలు చాలా బాగా ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది చూడండి.
అలా అడుగుతాడండి.
అసలు ఇక్కడ నుంచి ఫొటోస్ స్టిల్స్ బాగానే దిగుతారు. బట్ మేమైతే వాటర్ దగ్గరికి వెళ్ళలేదు, చాలా ఎక్కువగా ఉంది వాటర్, అందుకే ఇంకా మేమైతే వెళ్ళలే.
కేడి పెట్టి మొత్తము
వీళ్ళిద్దరు చూడండి ఎంజాయ్ చేస్తున్నారు.
ఆడుకుంటూ ఉన్నారు, వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేశారు అసలు ఈ వ్యూని, వాతావరణాన్ని.
ఇట్టా. పెట్టింది.
అశ్రిత్ అయితే అస్సలు చూడడు కుదురుగా.
అమ్మా, ఎలక ఎలక, ఇక్కడ ఉన్నావా?
వ్యూ అయిపోయి.
డాడీ, ఇక్కడ ఉన్నావా?
ఇంకా ఇక్కడ వ్యూ చూడడము, కాసేపు పిల్లలు అయితే ఆడుకోవడం అయిపోయిందండి. ఇంకా తిరిగి అయితే వెళ్తున్నాం. ఇక్కడ స్టెప్స్ అయితే దిగేటప్పుడు బాగా అనిపించింది, కానీ ఎక్కేటప్పుడు అయితే చాలా పెయిన్ అనిపించినాయి కాళ్ళు. పిల్లలు అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కారు. ఇంతకీ మీకు వీడియో ఎలా ఇంతకీ మీకు వీడియో నచ్చిందా? నచ్చితే please do like, share and subscribe. Thank you for watching. Bye bye. మరొక వీడియోతో మీ ముందు ఉంటా.